STUDIO4NEWS కి స్వాగతం. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలోని చిన్నబోయినపల్లె గ్రామంలో తెలంగాణ రైతు సంఘ మండల కమిటీ రుణమాఫీపై సమావేశం నిర్వహించారు. అనంతరం జాతీయ రహదారిపై నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైతు సంఘ అధ్యక్షుడు సారయ్య మాట్లాడుతూ ఏ రైతుపై ఎంత రుణబకాయి ఉన్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు హామీ ఇచ్చిన 2 లక్షల రుణమాఫీని వర్తింపచేయాలని తెలంగాణ రైతు సంఘ మండల కమిటీ అధ్యక్షుడు వాడకాపురం సారయ్య ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ఈ సందర్భంగా రైతు అధ్యక్షులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికల ముందు ఎలాంటి నిబంధనలు లేని రుణమాఫీ ఇచ్చి ఎన్నికల తర్వాత రైతుల రుణమాఫీపై లేనిపోని నిబంధనలు విధించి రైతులతో గందరగోళం సృష్టిస్తున్నా అన్నారు. ఇక రైతులను బ్యాంకుల చుట్టూ రైతు వేదికల చుట్టూ తిప్పించుకున్నారని రైతు నాయకులు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. 2 లక్షలకు పైబడి ఉన్న రైతులను ఆపై ఎంత మిత్తి ఉన్నా చెల్లించాలన్నదే మాటను ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని, ప్రభుత్వం ఖరీఫ్ పంటలు పెట్టుబడి సమయం అయినందున పెట్టుబడును కోసం రైతులు ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తుల వద్ద అప్పులు తీసుకోవడం కోసం నానా తంటాలు పడుతున్నారన్నారు. ఇక ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రైతులు వడ్డీలు చెల్లించలేకపోయారు. కానీ ప్రభుత్వం వడ్డీలు చెల్లిస్తేనే మాఫీ వర్తిస్తుందని నిబంధన పెట్టడం సరికాదన్నారు. రుణమాఫీ పేరుతో రైతాంగాన్ని మోసం చేయాలని చూస్తే సహించేది లేదన్నారు. 2 లక్షలకు పైబడి ఉన్న రైతులకు మితితో సంబంధం లేకుండా 2 లక్షల రూపాయల రైతు ఖాతాల్లో జమ చేసే రైతును రుణ విముక్తి నుండి కాపాడాలని, 2 లక్షలకు మించి ఆపై ఉన్న వడ్డీ భారాన్ని చెల్లించాలని ప్రభుత్వం విధించిన నిబంధనలను ఎత్తివేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రైతు సంఘ ఆధ్వర్యంలో దశల వారీగా ఆందోళన చేయక తప్పదు అని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కమిటీ అధ్యక్షుడు సారయ్య, షేక్ ఫతే మహమ్మద్, యాకూబ్ నాసర్, చలా నరసింహారావు పాల్గొన్నారు.
రూపాయలు వెంటనే ఆంక్షలు లేకుండా, ఆంక్షలు లేకుండా, ఆంక్షలు లేకుండా, ఆంక్షలు లేకుండా 2 లక్షల పైన వారికి మిత్తితో సంబంధం లేకుండా 2 లక్షల రూపాయలను వెంటనే, 2 లక్షల పైన వారికి మిత్తితో సంబంధం లేకుండా 2 లక్షల రూపాయలను వెంటనే, 2 లక్షల పైన వారికి మిత్తితో సంబంధం లేకుండా 2 లక్షల రూపాయలు వెంటనే.
ఏం జరుగుతుందా? వాళ్ళ కోసం పాట పాడతా.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
ఐదుగురి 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 మాఫీ చేయాలని చెప్పారు జరా.
రుణమాఫీదారులంతా ఏకం కావాలి. రుణమాఫీ బకాయిదారులందరూ
సన్నకారు రైతులకు మొత్తం మాఫీ కావాలని చెప్పు. లక్షలోపు లక్ష ఉన్నాయి, అవి కూడా పెట్టు.
రైతుల ఐక్యత, రుణ బకాయిదారుల ఐక్యత, రుణమాఫీ
వర్ధిల్లాలి.
రుణమాఫీ రైతుల ఐక్యత, రుణమాఫీ రైతుల ఐక్యత,
బకాయిదారుల
వర్ధిల్లాలి.
రుణమాఫీ రైతుల ఐక్యత.
2 లక్షల.